పిల్లలకు అన్నీ చేసి పెట్టాలని తల్లికి ఉంటుంది, కానీ ఏం చేయగలుగుతాము అనేది ఆమెకు అర్థం కాదు. ఉంటాయి ఇబ్బందులు. ఆ ఇబ్బందుల్ని మనం చెప్పుకోలేము, దాచుకోలేము, అలా ఉంటుంది పరిస్థితి. కాబట్టి పండుగని మనం అన్ని రకాలుగా చెప్పుకోవచ్చు. పండగని ఉన్న దాంట్లో ఎంజాయ్ చేసుకున్నట్టు పిల్లలకి చక్కగా చెప్పుకొని మీరు ఎంజాయ్ చేయండి. ఇంకా పెద్దవాళ్ళు ఉంటారనుకోండి, పెద్దవాళ్ళకు కూడా ఏవేవో చిన్న చిన్న కోరికలు ఉంటాయి. ఆ కోరికల్ని తీర్చే విధానం మనం చూసుకుందాం. పక్కాళ్ళ పిల్లలు సినిమాలకో షికార్లకో వెళతారు, మన పిల్లలు బాధపడతారు మనం వెళ్ళలేకపోయామని. ఆ బాధ చూసి పేరెంట్స్ బాధపడతారు. ఇలా చిన్న చిన్న సమస్యలు అందరికీ ఉంటాయి. పండగ అంటే ఉత్సాహం, ఆనందం అయ్యుంటే పండగ లేని రోజు కూడా మనకు పండగే. హాయ్, హలో my friends, ఈరోజు మనం పండగ గురించి ముచ్చటిద్దాం. పండగ అంటే అసలు ఆ వాతావరణమే చేంజ్ అయిపోద్ది. ఎందుకంటే అందరికీ హ్యాపీగా ఉంటుంది. పండగ అంటే సెలవు వచ్చుద్ది, పండగ అంటే టిఫిన్లు చేసుకోవచ్చు, పండగ అంటే సినిమాలకి షికార్లకి వెళ్ళొచ్చు. ఈ విధంగా మనం పండగను ఎంజాయ్ చేయొచ్చు. పండగ మనకి చాలా అదృష్టం అని మనం అనుకుంటాం. కాబట్టి మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. చూసి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఇప్పుడు వచ్చి పండగల గురించి మాట్లాడదాం. పండగ అంటే ధనవంతుల ఇళ్లల్లో పూజలు, పునస్కారాలు, అన్నదానాలు, గుడికి వెళ్ళటం ఇవన్నీ ఉంటాయి. వాళ్ళకి పండగ. మధ్యతరగతి వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఇప్పుడు అట్లీస్ట్ ఇద్దరు పిల్లలు ఉంటారు. ఇప్పుడు వాళ్ళిద్దరికి బట్టలు కొనాలి. ఏమాత్రం తేడా వచ్చినా పండగ రోజు పిల్లలు అలుగుతారు. ఎందుకు? వాడు ఆ చెల్లికి మంచిది కొన్నావు నాకు కొనలేదని, అన్నకు మంచిది కొన్నావు నాకు కొనలేదని, ఇలా చిన్న చిన్న సమస్యలైనా అలుగుతారు, బాధ అనిపిస్తుంది. ఇంకపోతే పిల్లలకు అన్నీ చేసి పెట్టాలని తల్లికి ఉంటుంది, కానీ ఏం చేయగలుగుతాము అనేది ఆమెకు అర్థం కాదు. ఉంటాయి ఇబ్బందులు. ఆ ఇబ్బందుల్ని మనం చెప్పుకోలేము, దాచుకోలేము, అలా ఉంటుంది పరిస్థితి. కానీ అదే శాంతం పేదవాళ్ళు అనుకోండి, ఉన్నాటిట్ట మంచి డ్రెస్ వేసుకుంటారు, దేవుడు దగ్గరికి వెళ్తారు, గుళ్ళోకో దండం పెట్టుకుంటారు, అక్కడ పెట్టిన ప్రసాదం తింటారు, అయిపోతుంది. కాబట్టి పండగని మనం అన్ని రకాలుగా చెప్పుకోవచ్చు. పండగ బాగా చేసుకోగలిగే వాళ్ళకి పండగ అనిపిస్తుంది. ఇకపోతే ఖర్చులు, పండగ వచ్చిందంటే ముందు హ్యాపీ కన్నా ఖర్చులు గుర్తొస్తాయి ఇంట్లో. ఈ ఖర్చులు ఎలా చెయ్యాలి, ఎట్టా అయిపోవాలి అనే ఆలోచన వస్తుంది. అదొకటి. చుట్టాలు వస్తారు, మన ఏ అంతంత సిటీలలో, కానీ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకన్నీ జరపాలి అన్నా కూడా కొంచెం బాధ అనిపిస్తుంది. అదేవిధంగా సమస్యలనే లేకుండా ఏ దేనికి ఉండవు. ఈ బాధ మాత్రం ప్రతి ఒక్కరికి ఉంటుంది, ఉండదని కాదు. ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితులు కానీ ఏదన్నా కానీ కొంచెం సమస్యలు ఉంటాయి, అది మనం సర్దుకుపోవాలి. ఇప్పుడు ఉన్నారే అనుకోండి, ఇంట్లో అందరూ పూలే పెట్టుకుంటారు, డెకరేషన్ చేసుకుంటారు. చేసుకున్నప్పుడు పక్కాళ్ళు గొప్పగా చేసుకుంటే మనకు చిన్నతనంగా అనిపిస్తుంది. మనం చేసుకోలేము, తెలుసు, అయినా ఫీల్ అవుతాం. అలాగే ఇప్పుడు పక్కాళ్ళ పిల్లలు సినిమాలకో షికార్లకో వెళతారు, మన పిల్లలు బాధపడతారు మనం వెళ్ళలేకపోయామని. ఆ బాధ చూసి పేరెంట్స్ బాధపడతారు. ఇలా చిన్న చిన్న సమస్యలు అందరికీ ఉంటాయి. పండగ అంటే ఉత్సాహం, ఆనందం అయ్యుంటే పండగ లేని రోజు కూడా మనకు పండగే. పండగ రోజు అలాంటివి ఉంటే ఎంత పండగైనా కానీ మనకు బాధాకరంగా ఉంటుంది. ఇలా చెప్తున్నానని అనుకోవద్దు, ఇది ప్రతి ఇంట్లోనూ చిన్న చిన్న సమస్యలు కంపల్సరిగా ఉంటాయి. నేను ఆ సమస్యల్లోంచి వచ్చిన దాన్నే. కాబట్టి మీరు పండగని ఉన్న దాంట్లో ఎంజాయ్ చేసుకున్నట్టు పిల్లలకి చక్కగా చెప్పుకొని మీరు ఎంజాయ్ చేయండి. ఇంకా పెద్దవాళ్ళు ఉంటారనుకోండి, పెద్దవాళ్ళకు కూడా ఏవేవో చిన్న చిన్న కోరికలు ఉంటాయి. ఆ కోరికల్ని తీర్చే విధానం మనం చూసుకుందాం. ఇలాంటిది అన్నీ అందరూ సంతోషంగా ఉన్న రోజు పండగ. పండగ అనగానే పండగ కాదు, ఇదొకటి మీకు చెప్తున్నా. కాబట్టి పండగని ఎంజాయ్ చేశారనుకుంటూ, నేను కూడా ఎంజాయ్ చేస్తున్నానని చెబుతూ మీకు నేను చెప్పే విషయం ఇది. కాబట్టి మీకు నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.